కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలో ఎంఆర్పీఎస్ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. జుక్కల్ మండల కేంద్రంలోని బసవేశ్వర చౌక్ నుంచి అంబేద్కర్ చౌరస్తాలో నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. జిల్లా అధ్యక్షుడు భూమయ్య మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం జుక్కల్ మండల కేంద్రం నుంచి ప్రారంభమైన ఎంఆర్పీఎస్ బైక్ ర్యాలీ మద్నూరు మండలం మీదుగా బిచ్కుంద మండలం మీదుగా పిట్లం, పెద్ద కొడప్గల్, నిజాం సాగర్, మహమ్మద్ సాగర్ మండలాల్లో కూడా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జుక్కల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జుక్కల్ నియోజకవర్గం నుంచి, జుక్కల్ మండలం నుంచి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వము వెంటనే అమలు చేయాలని మేము ఒక బైక్ ర్యాలీతోని బయలుదేరినాము. అంబేద్కర్కు పూలమాల వేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వము ఎంపడే స్పందించి వర్గీకరణకు చట్టబద్ధత తెలిసి చట్టబద్ధ.